అబుదాబిలో ఉన్నటువంటి తెలుగు సోదరి సోదరిమణులందరికీ కూడా నమస్కారం. భారత ప్రధానమంత్రి మన ప్రియతమ నాయకులు గౌరవ నరేంద్ర మోడీ గారు అబుదాబిలో ఉన్నటువంటి బ్యాప్స్ హిందూ దేవాలయ ప్రారంభోత్సవానికి అబుదాబి వస్తున్నారు. ఈ సందర్భంగా పదమూడవ తేదీ ఫిబ్రవరి సాయంత్రం ఆరు గంటలకు అబుదాబిలోని షేక్ జాయిద్ స్టేడియంలో లక్ష మంది మన భారతీయులతో కలిసేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి గారు స్వయంగా ఆ తెలుగు వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాలి, వాళ్ళందరితో నేను కలుస్తాను, ఆ మీటింగ్ అందరికీ రమ్మని చెప్పండి అని. కాబట్టి మీరందరూ కూడా పదమూడు ఫిబ్రవరి సాయంకాలం ఆరు గంటలకు షేక్ జాయిద్ స్టేడియంకు రావాల్సిందిగా ఆహ్వానం పంపిస్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో మీరందరూ కూడా అక్కడ ఉండేటువంటి దేవాలయ కమిటీ వాళ్ళతో కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి BJP శాఖతో కలిసి కానీ ఏదైనా ఇబ్బందులుంటే వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకుని అందరూ కూడా నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలకాల్సిందిగా, ఆ యొక్క స్టేడియంలో జరిగేటువంటి మన భారతీయుల కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీ అందరినీ పేరు పేరున ప్రతి telangana వాదిని, ప్రతి తెలుగు వాడిని ఆహ్వానిస్తున్నాను. కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను.